Steel plant ఉద్యోగి వరప్రసాద్ అతని భార్య నిన్న ఆత్మహత్య చేసుకుంటున్నాం అంటూ వీడియో విడుదల చేసి అదృశ్యమైన పరిస్థితి. ప్రస్తుతం అందరూ ఊహించినట్టుగానే ఏలేరు కాలువ దగ్గర మనం ఉన్నాం. ఈ కాలువలోనే వారు దూకి ఆత్మహత్య చేసుకుంటున్నారని ఒక ప్రాథమిక అంచనాకు వచ్చిన తర్వాత అందరూ కూడా ఇక్కడ గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అలాగే పోలీసులు కూడా కేసు నమోదు చేసి ఖచ్చితంగా ఇదే కాలువలో పడి చనిపోయి ఉంటారంటూ కూడా ఒక అంచనా, ప్రాథమిక అంచనాకు వచ్చారు. అన్నట్టుగానే అంచనాకు తగ్గట్టుగానే ఈరోజు ఉదయం మృతదేహాలు రాజుపాలెం సమీపంలో ఉన్నటువంటి ఈ ఏలేరు కాలువలో లభ్యం అవడం జరిగింది. స్థానికులు చూసి సమాచారం వారి కుటుంబ సభ్యులకు అలాగే పోలీసులకు కూడా సమాచారం అందించిన పరిస్థితి. అసలు ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారనే కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. స్థానికులు మృతదేహాలను గుర్తించి సమాచారం ఇచ్చారు పోలీసులకి. ప్రస్తుతం స్థానికులు ఎవరైతే గుర్తించారో ఆయన మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. సార్, మీరు ఎన్ని గంటలకు గుర్తించారు, ఏ ప్రాంతంలో గుర్తించారు?
మేము తెల్లవారుజామున ఐదు గంటల నుంచి అక్కడి నుంచి నెనుగుతూ వస్తున్నాం సార్.
సార్
అండ్ స్టాఫ్ మా సిఈ గారు, ఎస్సీ గారు ఆదేశాల మేరకు నెనకమంటే మేము నిన్నటి నుంచి నెనుగుతున్నాం sir. Morning five o'clock నుంచి అక్కడ నుంచి నెనుక్కొని వస్తున్నాం సార్. నెనుకుతూ వస్తుండగా బాడీలు ఎయిట్ థర్టీ ఈ ప్రాంతంలో ఇక్కడ ట్రేస్ అవుట్ అయ్యాయి సార్. మాకు ఒక బాడీ వాష్ కనిపించింది సార్. తర్వాత రెండోది బాడీలు ఈ డ్రెస్ వీడియో మాకు కన్ఫర్మ్ అవగానే మేము అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్.
అంటే ఎప్పటి నుంచి గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి?
మేము early morning five o'clock నుంచి కొప్పాక బ్రిడ్జి దగ్గర నుంచి ఇక్కడ వరకు నడుచుకొని మా స్టాఫ్ని తీసుకొని వచ్చాం సార్. వచ్చిన తర్వాత ఎయిట్ థర్టీ ఈ టైంలో మాకు
అంటే ఈ ఏలేరు కాలువ అనేది ఎంత లోతు ఉంటుంది? మృతదేహాలు చని
ఇక్కడ నాలుగు మీటర్ల డెప్త్ ఉంటుంది సార్. ఎవరు చనిపోయినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు బాడీని అయితే తేల్చదు సార్. బాడీలు తేల్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఏదో పక్కకు తోసి కొంచెం ఇలాంటి ఎస్పీల దగ్గర కంపల్సరీ అయిపోతుంది సార్ బాడీ. ఇక్కడ మిస్ అయిందంటే స్టీల్ ప్లాంట్ కేబీఆర్కి వెళ్ళిన వరకు మనకు బాడీలు దొరకవు సార్. ఇంకెక్కడి నుంచి అయితే వెళ్ళే అవకాశం లేదు సార్ బాడీలు. ఇప్పుడు వచ్చి మేము దగ్గర ఒక పదిహేను సంవత్సరాలు బట్టి ఉంటున్నాం సార్. ప్రతిదీ
అంటే గతంలో ఎప్పుడైనా ఇలాంటి ఘటనలు ఇక్కడ?
ఇలా చాలా జరుగుతుంటాయి సార్. ఇలా పడిపోవడం, వినాయకుడి బొమ్మలు అనుపుల దగ్గర కానీ ఎక్కడ కాలువలో చనిపోయినా సరే ఏది ఏ బాడీ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వస్తుంది సార్. ఏ వచ్చేస్తే వెంటనే వచ్చేస్తాయి సార్. లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచినంత వరకు బాడీలు తేలవు సార్. మనం వల్ల వేసినా ఏం చేసినా అది.
ఎంతమంది పార్టిసిపేట్ చేశారు ఈ గాలింపు చర్యలు?
ఇందులో మేము దగ్గర పదిహేను మంది దాకా ఉన్నాం సార్ సిబ్బంది. మా మా సిబ్బంది పదిహేను మంది గాలించర్లు చేసి మా సార్లకు అందరికీ ఇన్ఫార్మ్ చేసి అనకాపల్లి సీఏ గారికి, దువ్వాడ సీఏ గారికి మొత్తానికి అందరికీ ఇన్ఫార్మ్ చేసి మేము చేసాం సార్.
మొత్తం మొత్తం మీద చూసుకున్నట్లయితే మృతదేహాలు లభ్యమయ్యాయన్న సమాచారం అందుకున్న తర్వాత బంధువులతో పాటు అలాగే వారి శ్రేయాభిలాషులంతా కూడా ఇక్కడ చేరుకొని వారు ఆ మృతదేహాలను చూసే పరిస్థితి అయితే ఉంది. ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్నారు. అనకాపల్లికి సమీపంలో, అనకాపల్లికి ఇటు దువ్వాడ వారు ఉండే ప్రాంతానికి మధ్యలో ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఈ మృతదేహాలు లభ్యమయ్యాయి. అయితే నిన్నటి నుంచి కూడా గాలింపు చర్యలు ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి.
రాత్రి కావడంతో గాలింపు చర్యలు అక్కడికి ముగించి మళ్ళీ ఈ రోజు ఉదయాన్నే ప్రారంభించే క్రమంలో ఈ మృతదేహాలు లభ్యమైన పరిస్థితి. అసలు ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి, ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, అలాగే ఎవరైనా ఒత్తిడి చేశారా, అప్పులు అలాగే అప్పుల బాధలు ఉన్నాయి అందుకనే ఆత్మహత్య చేసుకున్నారని ఒక ప్రాథమిక అంచనా కుటుంబ సభ్యులు చెప్తున్న దాన్ని బట్టి వచ్చినప్పటికీ కూడా ఎవరైనా అప్పులు తీర్చమని ఒత్తిడి చేశారా ఏంటి అనే దానిలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్న ముఖేష్తో కలిసి అనిల్, RTV, ఏలేరు కాలువ నుంచి.